తాజాగా వీఆర్ఓల నుంచి ఒక డిమాండ్ అయితే వినిపిస్తోంది. అది ఆ శాఖ రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్న అనగాని సత్యప్రసాద్కి రెవెన్యూ శాఖ సంఘం ఒక వినతి పత్రాన్ని అయితే సమర్పించింది. ఎవరైతే వీఆర్ఓలుగా ఉన్నారో, పదిహేనేళ్లు దాటి వీఆర్ఓలుగా సేవలు అందిస్తున్నారో వాళ్ళకి డిప్యూటీ తహసీల్దార్ పే స్కేల్ ఇవ్వాలట. అంటే వీఆర్ఓలుగా ఒక పదిహేను ఏళ్ళుగా పనిచేస్తూ ఉంటే వాళ్ళకి డిప్యూటీ తహసీల్దార్ పే స్కేల్ కల్పించాలి అనేది. అదే పదేళ్ల సర్వీస్ కనుక పూర్తి చేసుకుంటే వాళ్ళకి సీనియర్ అసిస్టెంట్ పే స్కేల్ ఇవ్వాలట. ఇది వీఆర్ఓ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రవీంద్రరాజు, అలాగే అసోసియేట్ అధ్యక్షుడు రాటకొండ శ్రీనివాస్ మరికొందరు ప్రభుత్వానికి వినతిపత్రం సమర్పించారు. తాజాగా సచివాలయంలో రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్కి వినతిపత్రం అందించారు. అదే ఒక ఐదేళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్న వీఆర్ఓలకు జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ ఇవ్వాలని కూడా విజ్ఞప్తి చేశారు. అర్హులైన వీఆర్ఓలకు క్యాడర్ స్ట్రెంత్ ప్రకారం సీనియర్ అసిస్టెంట్లుగా ప్రమోషన్ ఇవ్వాలి అనేది అయితే ఇక్కడ కోరారు. వాస్తవానికి ఓకే, వీళ్ళ డిమాండ్లు కోరడంలో తప్పేం లేదు. ఇప్పటికే గ్రామ సచివాలయ ఉద్యోగులు ఎప్పటి నుంచో పోరాటాలు చేస్తున్నారు, వాళ్ళు చాలా డిమాండ్లు చేస్తున్నారు. వాళ్ళకి ఇంకా ఏం లేదు. వాళ్ళందరికీ కూడా ఐదేళ్ళ సర్వీస్ అయితే పూర్తయి ఉంటుంది కదా, ఎందుకంటే గ్రామ సచివాలయాలు వచ్చి ఐదేళ్ళు అయినాయి కదా ఖచ్చితంగా. వాళ్ళకి ఇంకా ప్రభుత్వ అధికారులకు ఇచ్చే నిబంధనలే ఆ సర్వీసులే చాలా వరకు లేవట. కాకపోతే వాళ్ళ విధులు చాలా వరకు మారిపోయినాయి. ముందు చెప్పింది వేరు, ఇప్పుడు వేరు. అయితే ఇప్పుడు వీఆర్ఓలు వీఆర్ఓలు అనేది ఎప్పటి నుంచో ఉన్నారు, ఓకే. కాకపోతే వీళ్ళు ఇప్పుడు వాళ్ళ పే స్కేల్కి సంబంధించి వినతిపత్రం అందించారు. మరి ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో, లేదంటే వీళ్ళు కూడా ధర్నాలు, దీక్షలు, ఉద్యమాలు, నిరసనలు ఏమైనా చేస్తారని చూడాలి.